బీఆర్ఎస్ పార్టీ తొమ్మిది సంవత్సరాల అధికారం ఉంది. అధికారం అయిపోయిన తర్వాత కల్వకుంట్ల కవిత గారు బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ అయ్యి బయటికి వచ్చిన తర్వాత వారు మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీలో అందరూ అవినీతి చేశారు, ఇలా హరీష్ రావు గారు ఇలా తిన్నారు, సో మల్లారెడ్డి గారు కబ్జాలు చేశారు, నిరంజన్ రెడ్డి గారు ఇలా చేశారు, అలా ఇలా అలా అని చెప్పేసి చెప్పుకుంటూ వస్తున్నారు. తొమ్మిది సంవత్సరాల కాలంలో మీ కుటుంబమే పరిపాలించింది. మరి అలాంటి సమయంలో ఇన్ని అవినీతి కార్యక్రమాలు జరిగినప్పుడు, ఇన్ని కబ్జాలు జరిగినప్పుడు మీరేం చేశారు? అధికారంలో ఉన్నప్పుడు సైలెంట్గా ఉన్నారు. మీకు ఒక మంచి పేరు వచ్చేది ఎప్పుడంటే, అధికారంలో ఉన్నప్పుడు మీ నాన్న చేసినటువంటి అవినీతి, మీ అన్న చేసినటువంటి అవినీతి, మీ బావ హరీష్ రావు గారు చేసినటువంటి అవినీతిని మీరు బయట పెట్టుంటే ఈరోజు మీరు ఒక మంచి లీడర్ అయ్యేవాళ్ళు. ఇప్పటికీ మంచి లీడర్ అని కాదు, మంచి లీడరే. కానీ వాటిని అధికారం కోల్పోయిన తర్వాత కొంతమంది బయటకు వచ్చిన తర్వాత ఇలాంటి ఆరోపణలు చేస్తే ఏముంటుంది? వాటికి సంబంధించినటువంటి ఆధారాలు చూపించి వారికి తగిన శిక్ష పడే విధంగా చేస్తే, తొమ్మిది సంవత్సరాలు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలకు మీరు పట్టించుకోలేదు అంటే మావారే కదా, అంటే మీకు టీ బీఆర్ఎస్ పార్టీలో మీకు మంచి పదవి ఒక ఇస్తే ఈరోజు ఇవన్నీ బయట పెట్టకపోయేవారు కదా. అప్పుడు మల్లారెడ్డి మంచోడే, నిరంజన్ రెడ్డి మంచోడే, హరీష్ రావు మంచోడే, కేటీఆర్ మంచోడే, కేసీఆర్ మంచోడే. అంటే ఇప్పుడు మీకు పార్టీలో స్థానం లేకపోయేసరికి ఇలా మాట్లాడుతున్నారా? మీరు ఒక మంచి గొప్ప రా నాయకురాలు, సబ్జెక్ట్ ఉన్న వ్యక్తులు. ఆ రోజే రెండు వేల పద్నాలుగులో మొదలైనటువంటి మీ పార్టీ రెండు వేల ఇరవై మూడులో చేసినటువంటి అవినీతి కార్యక్రమాలను బయటపెట్టుంటే మాత్రం మీకు తిరుగులేనిటువంటి వ్యక్తిగా మీరు ఉండేవారు. అన్నీ అనుభవించాక చాలామంది నాయకులు బయటకు వచ్చేసి చెప్తూ ఉంటారు, అలా చేశారు, ఇలా చేశారు, ఇలా చేశారు. మీ నాన్న దేవుడే కదా, మరి దేవుడికి తెలియదా ఎవరేం చేస్తున్నారు? మరి దయ్యాలు అంటే సరే, దయ్యాలు తిరుగుతూ ఉంటాయి, రౌడీ రౌడీ షీటర్లు తిరుగుతూ ఉంటారు. మరి దేవునికి తెలుసు కదా ఎప్పుడు పనిష్మెంట్ చేయాలనేది. అంటే మీ నాన్న మీదనే కదా మీరు యుద్ధం చేసేది. సో ఇలాంటి ఆరోపణలు ఉంటే, మీ దగ్గర ఆధారాలు ఉంటే ప్రభుత్వానికి సమర్పించండి, కేసులు పెట్టండి. అప్పుడు మీరు పోరాడినటువంటి వ్యక్తిగా మారి ఒక మంచి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా మీకు మంచి పేరు వస్తుందని చెప్పేసి భావిస్తున్నాను.